దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. నా రక్షణ సాక్ష్యం పంచుకుంటున్నా. నేను రక్షణ తీసుకోక ముందుకు నాకు అనారోగ్య పరిస్థితి ఉండే. ఏంటంటే నాకు అనారోగ్య పరిస్థితి, నాకు ముందు చేతబడి చేయించిండ్రి. మరి నేను రెండు వేల పదహైదో సంవత్సరంలో రక్షింపబడినాను. మరి అనేకమైన ఆసుపత్రులు కానీ ఈ గిరాల చుట్టూ కానీ అనేకమైన తిరిగినా నేను. మరి యాడికైనా నాకు బాగా కాలేదు. మరి ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గరికి నేను రెండు వేల పన్నెండు సంవత్సరంలో నేను వెళ్ళినాను. నాకు దేవుడు అంటే బొత్తిలో తెలియదు. నిజంగా ఆత్మీయ తల్లిదండ్రి నా కోసం ప్రార్థన చేసినారు. మళ్ళీ రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఆనందాపురంలో ఉన్నారు వాళ్ళు. నేను మళ్ళీ వారి దగ్గర ప్రార్థన చేయించుకున్నాను. నాకైతే ఆరోగ్యం బాగా అయింది. నేను ఈ గిరాలు కొలిచేవాడిని కాబట్టి నేను జూటూరులో మూలాల స్వామి ఉండే కదా, మళ్ళీ ఆ మూలాల స్వామి దగ్గర మళ్ళీ అప్పుడు అంతరం వేయించుకొని చీరాలకు సెంటరింగ్ పని చేసేవాడిని నేను బ్రిడ్జిలకు. మళ్ళీ పోయినాక మళ్ళీ ఒక వారం కూడా నేను ఉండనో లేదో, మరి అనేకమైన నాకు దురాత్మ బట్టి ఎప్పుడు నా మీద దురాత్మ పడేది. నాకు అర్థం కాక మళ్ళీ ఊరికొచ్చి మళ్ళీ అనేకమైన సార్లు తిరుపతికి రెండు మూడు సార్లు గుండు కొట్టించుకున్నా. మరి నాకు అనారోగ్యం బాగా కాలేదు. మళ్ళీ అది తెరిచిపెట్టి మళ్ళీ శ్రీశైలం పోయి రెండు సార్లు గుండు కొట్టించుకున్నా, మళ్ళీ అది బాగా కాలేదు. మళ్ళీ కొత్తూరు సుబ్బరాయుడు నాగమ్మ అనుకో అని కొలిచేవాడిని. మరి అక్కడ అనేకమైన సార్లు నేను పోయినా కూడా నాకైతే బాగా కాలేదు. దేవుని కృప వలన మరి వీనికి పెళ్లి పిచ్చి పట్టిందని మరి అక్క కూతురును పెళ్లి చేసినారు. మరి నాకు రెండు వేల పదహైదులో మరి అప్పుడు కూడా నాకు అనారోగ్యం బాగాలేదు. దేవుని కృప వలన రెండు వేల పదహైదులో నందికొట్కూరులో మరి ఛానల్ టీవీలో యాడి అన్నయ్య యాడు వచ్చేది. మరి అన్నయ్య యాడు చూస్తారు కదా, మరి నాకు భయం అయ్యేది. మళ్ళీ అవి యాడు పెట్టుకొని చూడాలంటే కూడా భయపడి అవి బంద్ చేసేవాడిని. మరి ఏం జరిగిందంటే మరి లాస్ట్ సమయంలో మరి ఎక్కువ నాకు ఎక్కువ బాడీలో ఎక్కువ నొప్పులు ఉండేది, చూదులు ఒరిసినట్టు ఉండేది. మరి నిజంగా అంటే దేవుని కృప నాకు ఆ సంవత్సరంలో మరి పెళ్ళి అయినాక మూడు మూడు నెలల వరకు నా భార్య కాపురానికి రాలే. అప్పుడు లోక సంబంధంగా ఏదో చేసేవాళ్ళు వాళ్ళు. మరి ఆ విషయంలో మరి ఆదివారం నాడు నేను పాతకోటకు అంతరం వేపించుకోవాలని పోవాలనే సమయంలో మరి నాకేమైనా తెలియదు. మరి చిన్న మందిరం ఉన్నప్పుడు మరి ఆడికి వెళ్ళాను. అప్పుడు మరి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత మరి ఏమైందో నాకు తెలియదు. అంత ఎత్తునే కాంపౌండ్ను ఎగిరి దుంకిపోవాలని నాకు భయం అయ్యేది. మరి అంత లోపలనే దాసుడు టైం అయ్యి లోపల నుండి మరి బలిపీఠం మీదకి వచ్చినాడు. ఆయన చూసి తెలక నాకు నిజంగా చాలా భయం అవుతుంది. మరి ఎప్పుడెప్పుడు ఎగిరిపోయి దుంకిపోదామా అని ఉన్నప్పుడు మరి కరుణాకర్ బావ వాళ్ళ పక్కనే ఉండి వాళ్ళు పోనీయకుండా గేట్ తాళాలు వేసేసినారు. మరి ఆ సమయంలో మరి ఆరాధన సమయమైంది, ఆరాధన చేస్తున్నారు. నేను మోకాళ్ళ మీద నిలబడమంటున్నారు కానీ నిలబడలేకపోతున్నాను. మరి నాలో దురాత్మ వచ్చేస్తుంది, మోకాలు నొస్తున్నాయి. మరి ఏది నాకు అర్థం కాకుండా సమయంలో అట్ట చేసి ఆరాధన అయిపోయింది. మరి వాక్యం కూడా అయిపోయింది. మరి అప్పటికి నేను సుమారుగా అంటే నాకు ఎనిమిది సమస్య ఉండే అనారోగ్యంతో ఉండే.
మరి ఒక పూట తింటే రెండు పూటలు తినేవాడిని కాదు. ఎక్కువ నేను ఫోన్లకు బానిస అయిపోయేవాడిని. పదకొండు పన్నెండు అయినా అని ఫోన్ రాకుంటే భయంకరంగా ఏడ్చి ఎప్పుడు ఆ ఫోన్లలోనే అలవాటుగా ఉండేవాడిని. నిజంగా ఆ రోజు దైవజనుడు ఎవరో మరి దైవజనుడు మరి అనేక మందికి ప్రార్థనలు చేస్తున్నాడు, మరి ఏదో దైవజనుడు దొబ్బుతున్నాడు అని నేను అనుకునేవాడిని. అన్నం కూడా ఆకలి కూడా అయ్యేది కాదు. మరి ఆ రోజు మరి నేనుండే సమయంలో బలిపీఠం ఉంది, అంత దూరంలో నేనున్నాను. మరి దైవజనుడు చేతులెత్తి ఏసునామములు అని అన్నాడు. నేను అంతవరకు మరి నాకు ఒక ఆశ ఉండేది, దేవునితో మాట్లాడాలి, దేవుడు నాతో మాట్లాడాలని నాలోనికి ఎక్కువ ఆశ ఉండి పుట్టలకు చెట్లకు నిజంగా పుట్టలు ఎక్కువ నేను మొక్కేవాడిని. కుంకుమ పసుపు తొనికి నేను పన్నెండు సిరుసులు వేసి నిజంగా వాటికి సాగిలో పడి ఏడ్చేవాడిని. నేను నిజంగా దేవుని శక్తి చూడాలని ఎక్కువ ఆశ నాలో ఉండేది. నా ఆశ మరి రెండు వేల పదహైదులో మరి దైవజనుడు నన్ను తిన చేయి కూడా పెట్టలేదు, దూరం ఉండి ఏసునామలను కేట అన్నాడు. నాలోనికి పెద్ద చీకటి వచ్చి నన్ను కింద పడిపోయాను. కింద పడిపోగానే నాకు నిజంగా మళ్ళీ లేపుకొచ్చి మరి దైవదాసునికి అక్కడ నిలబెట్టినారు. నిలబెట్టిన సమయంలో మరి నిజంగా దైవదాసుని ఎత్తిన పెట్టి ప్రార్థన చేసినప్పుడు నాలోనికి మళ్ళీ పెద్ద చీకటి వచ్చింది. ఆ చీకటి అంటే కూడా నాకు అర్థం కాకుంటుంది. ఒకటి నన్ను ఎత్తిన సేవ పెట్టినది మాత్రము మతికి ఉంది. ఇంకా తర్వాత నా జుట్టు పట్టుకుని నాకు మతికి లేదు. మళ్ళీ కింద పడిపోయినా మళ్ళీ లేపినారు. ఇంకా తర్వాత భోజనాలు పెడుతున్నారు. ఇంకా భోజనాలు ఎప్పుడు నేను సాధారణంగా తినేవాడిని కాదు. మరి ఆ రోజు మూడు సార్లు అన్నం పెట్టించుకొని కడుపుండ తిని వెళ్ళిపోయాను. మళ్ళీ మూడు వారాలు నేను చర్చికి వచ్చాను. చర్చికి వచ్చిన తర్వాత మరి బాప్తిసం క్లాస్లో ప్రకటించినాడు. ఆ ప్రకటించిన సమయంలో నిజంగా మరి అనేక మంది మరి నాతో పాటు నా ఫ్రెండు మరి యాకోబు ఆట రమేష్ యాకోబు కూడా రక్షణకు, తన భార్య కూడా రక్షణ కూర్చోయింది. మళ్ళీ వాళ్ళందరూ మూడు రోజులు ఉపవాసంతో ఉపవాసం ఉండాలి కదా, ఆకలి అవుతుంది, ఆకలికి తట్టుకుంటామో లేదో అనుకునే సమయంలో నేను అప్పటికే ఎనిమిది సంవత్సరం ఒక పూట బోధింటే రెండు పూటలు బోధినేవాడిని కాదు. మరి నిజంగా నేను దేవుని చూశాను. నాకు దేవుని ఎక్కువ ఆశ ఉండే సమయంలో నేను ఏమనుకున్నా అంటే, నేను మూడు రోజులకే వీళ్ళిద్దరు బాధ బాధపడుతున్నారు, ఐదారు రోజులే నేను ఉంటాను. మరి నేను దేవుని ప్రేమ వలన నాకు దేవుడు దొరికినాడని ప్రేమ వలన నేను ఐదారు రోజులు ఉండి తీర్మానం చేసుకుని నిజంగా దేవుని కృప వలన మరి నేను పది రోజులు ఉపవాసం ఉండి ప్రతి పాపమును ఒప్పుకున్నాను. ఒప్పుకున్నాక నాకు తొమ్మిదో రోజు అయింది. తొమ్మిదో రోజు అయింది. మళ్ళీ పాస్టర్ మన దగ్గరికి వచ్చి, నాన్న మరి తొమ్మిది రోజులు అయింది, మరి దేవుడు పేరిస్తాడో అయ్యాడో అని నాకాడ ఒక మాట చెప్పింది. చెప్పేదానికనే ఈ కుడి పక్కలో చిన్న గోడ ఉండేది. మరి అమ్మ ఆ మాట చెప్పి మరి కొంచెం ఉండు నాన్న నేను లోపలికి వస్తాను వెళ్ళింది. వెళ్ళిన తర్వాత నాకేం జరిగిందో తెలియదు. నేను ఆ గోడ మీద కూడా అమ్మ మాట చెప్పింది. నాకు పశ్చాత్తాపం ఎక్కువ వచ్చింది. ప్రభు నన్ను ఎందుకు లోకంలోకి మళ్ళీ తీసుకెళ్తున్నావు, మరి నిజంగా నీ సాక్షిగా నేను వాడాలా, నేను నేను నీలోనే ఉండాలి, పాప జీవితంలోకి వెళ్ళిపోతే నేను మళ్ళీ ఏమైపోతాను, మరి నేను చనిపోతానేం కదా అని చాలా భయపడి మరి అందులోకనే పాస్టర్ అమ్మ వాళ్ళు వచ్చిన ఆయన మరి వాళ్ళ కాడ లోపల అన్ని భాషల ద్వారా పేరు ఇచ్చినారు, నాకు పేరు ఇచ్చినాడు. నిజంగా నాకు పేరు ఎలా ఇచ్చినాడంటే నిజంగా నాకు తెలియదు. అప్పుడు మరి నేను ఇలానే ఉన్నాను, కూర్చొని ప్రార్థన చేసుకుంటాను. దైవదాసు నా ఎదురుగా వచ్చి కీర్తనాకారుని గురించి వాక్యం చెప్తున్నాడు. మరి దావీదు దావీదని గొర్రెల కాపరి దావీదని మరి నాకు పేరు ఇచ్చినాడు. మరి నిజంగా నాకు ఎంతో అద్భుతాలు చేసినాడు నిజంగా దేవుడు. మరి నేను తొమ్మిదిన్నర సంవత్సరాలు అవుతుంది మరి రచన తీసుకున్నాక అనేకమైన శోధనలు మరి నిందలు అవమానాలు వచ్చిన ప్రభు నన్ను నిజంగా నన్ను నిలబెట్టి కాచి కాపాడినాడు. నిజంగా దేవుని కృప వలన మరి సంఘంలో నన్ను ఒక స్తంభంగా నిలబెట్టుకున్నాను నేను అనుకుంటున్నాను. నిజంగా మరి దేవుడు అనేకమైన ఆచారాలు ఆ ఆచార కార్యాలు నాకు చేశాను, లోకంలో ఉండి నన్ను విడిపించాడు నిజంగా. మరి నిజంగా ఆ దైవజనులు మరి నా కొరకు ప్రార్థన చేయకపోతే నా జీవితం ఇప్పటికల్లా ఉండేది కాదేమో, నేను చచ్చిపోయేవాడినేమో. మరి నిజంగా ఆ దైవజనులు నా కొరకే పంపించినారని నేను నిజంగా ఎంతగానో ఆనందించేవాడిని. రోజు దేవుడు ఎంతైనా ప్రేమ గల దేవుడు. నిజంగా నేను ఎక్కువ ఈ గ్రామాలు చేసేవాడిని. మరి అనేకమైన సార్లు కూడా మరి నేను ప్రేమించినప్పటికీ మరి అమ్మాయిలను ప్రేమించినప్పటికీ మరి పెళ్లి చేసుకుంటానని నేను మోసం చేసి కూడా వాళ్ళని కూడా బాధ పెట్టాను. మరి విగ్రహాలు చూపించి విగ్రహాలు చేసి చూపించినప్పుడు నేను ఎక్కువ బీడీలు తాగేవాడిని. మళ్ళీ డ్యూటీలోకి పోయినప్పుడు అనేకమైనవి కూడా నేను విగ్రహాలకు మొక్కి ఆంజనేయ స్వామికి ఇలాంటి మొక్కినటి వల్ల నాకు అన్ని చూపించినాడు, టెంకాయలు కొట్టిన చూపించినాడు. మరి అలాగే అమ్మవారి మతంలో మరి చర్చిలో మరి యేసు ప్రభుల వారికి పూల దండేసి మరి నేను టెంకాయ కొట్టినది మేరీమాతకు మొక్కినట్టు వెళ్ళ చూపించినాడు. చాలా ఆశ్చర్యపోయాను. నేను పాపాలు ఒప్పుకుంటే కూడా నా ఎదురుగా వచ్చి ఒక దురాత్మ వచ్చేసి కాటేసినట్టు నాకు కనిపించేది. మరి నాకు పేరు వచ్చిన తర్వాత దేవుడు మరి మా గృహంలో నుండి ఒకటి ఎర్రటి పెద్ద ఘట సర్పము సుమారుగా అంటే బాగా మధ్యాకాశం ఎత్తైన ఒక నల్ల చీకటి ఒక మనిషిలా వెళ్ళిపోయినట్టు నాకు పేరు వచ్చినాక దేవుడు దర్శనం చూపించినాడు. నిజంగా నాకు చేసిన దేవుడు మరి ఎన్నో అద్భుతాలు చేసిన నిజంగా ప్రతి సంవత్సరం ఆయన వాగ్దానం ఇచ్చి నన్ను నడిపిస్తున్నాడు. నిజంగా నేను ఆయన ద్వారా నడుస్తున్నాను ఇప్పటికైనా కూడా. నిజంగా ఆయనలో భయపడి నిజంగా సంఘక్రమాలకు లోపడి దైవదాసులకు లోపడి మరి నిజంగా నేను ఎంతగానో ఉంటున్నానని మరి యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను.